హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Devi Tarun. Already last వీడియోలో ఈ సలమార్కు సంబంధించి పోతురాజు చెట్టు వరకు వెళ్ళడం చూసారు కదండి. అక్కడి నుంచి అయితే నెక్స్ట్ దుర్గమ్మవారి టెంపుల్కి వెళ్ళాలి, దాని తర్వాత ఆంజనేయ స్వామి టెంపుల్కి, తర్వాత పద్దాలింకమ్మ టెంపుల్కి వెళ్ళాలండి. ఇంకా ఈ మూడు టెంపుల్స్ ఉన్నాయన్నమాట. ఫస్ట్ అయితే ఇప్పుడు ఆంజనేయ స్వామి టెంపుల్కి వచ్చామండి. ఇక్కడ పూజ అది కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ దుర్గమ్మవారి టెంపుల్కి అయితే వెళ్తామండి. ఈ రెండు పక్క పక్కనే అనమాట. ఈ anjaneya swamy temple దగ్గర నుంచి దుర్గమ్మవారి టెంపుల్కి జస్ట్ ఒక వాకబుల్ డిస్టెన్స్ అండి. అక్కడి నుంచి మన పోతురాజు చెట్టు ఇవన్నీ కూడా వాకబుల్ డిస్టెన్స్ అని అనమాట. సేమ్ లైన్లో ఉంటాయి. ఇక్కడ పూజ అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ అక్కడికి వెళ్తామండి.
ఆయనది ఇది పాత నొప్పి.
ఇలా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా మిగతా వాళ్ళందరూ దండం పెట్టుకుంటున్నారనమాట. ఇక్కడ నుంచి అయితే దుర్గమ్మవారి టెంపుల్కి వెళ్తున్నాము. ఇక్కడ బయట చిన్న హనుమాన్ విగ్రహం కూడా ఉంటుందండి. ఒక పక్కనేమో చిన్న సాయిబాబా విగ్రహం కూడా ఉంటుందన్నమాట బయట. ఇదేనండి దుర్గమ్మవారి టెంపుల్ అనమాట. ఆంజనేయ స్వామి గుడి దగ్గర నుంచి చాలా దగ్గర అనమాట అండి ఈ టెంపుల్. పక్కనే ఇలాగా చెరువు కూడా ఉంటుంది. మనకి కార్తీక మాసము అప్పుడు దీపాలు అవి వదులుతారు కదండి. అలా వచ్చినప్పుడు ఇక్కడికి వచ్చి ఎర్లీ మార్నింగ్ స్నానం చేసుకుని ఇక్కడ దీపం వదిలే వాళ్ళం అనమాట అండి.
ఇలా అమ్మవారికి చలివిడి పానకాలు అయితే పెట్టేసామండి. పెట్టేసిన తర్వాత అమ్మవారికి చీర గాజులు కూడా పెట్టామన్నమాట అండి. పెట్టేసిన తర్వాత అందరం దండం పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ ఇంటికైతే రిటర్న్ అయిపోయామండి. నెక్స్ట్ అక్కడి నుంచి ఇంటికి వెళ్ళి అక్కడ చలివిడి పానకాలు అవి తీసుకుని ఇలా మా ఇంటి వెనకాల ఉన్న పద్దాలంకమ్మ టెంపుల్కి అయితే వచ్చేసామండి. వచ్చి ఇక్కడ కూడా అమ్మవారికి పెట్టేసి దండం పెట్టుకుని నెక్స్ట్ ఇంటికి వెళ్ళిపోయామండి. నెక్స్ట్ అయితే మనకి భోజనాలు అవి అనమాట. భోజనాలు అయిపోయిన తర్వాత కాలుగోలు తీయడం అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you for watching.